హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే తడి బియ్యం పిండి పాకంతో పని లేకుండా ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే ఈ ఇన్స్టెంట్ అరిసెలను ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ ariselu cheyadam కోసం అయితే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులో జల్లెడ పెట్టుకొని ఒక 2 కప్పుల వరకు పొడి బియ్యం పిండినైతే వేసుకోవాలి. ఈ విధంగా బియ్యం వేసుకున్న తర్వాత బియ్యం పిండిని మనం జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లెడ పట్టడం వల్ల పిండిలో ఉండే ఏదైనా చిన్న చిన్న చెత్తలు కానీ ఉన్నా కూడా మనకి రిమూవ్ అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా జల్లెడ పట్టుకున్న తర్వాత మనం ఇందులో అయితే వాటర్ కానీ పాలు కానీ యాడ్ చేసుకుంటూ మనం పిండిని అయితే కలుపుకోవాలి. వాటర్ ప్లేస్లో మనం పాలు యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈ ariselu అనేది సాఫ్ట్గా టేస్ట్గాను వస్తుంది. కాబట్టి ఈ పిండిలో మనం కలపడం కోసం పాలునైతే హాఫ్ కప్ వరకు పాలునైతే నేను తీసుకున్నాను. హాఫ్ కప్ పాలని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం పిండినైతే కలుపుకోవాలి. ఈ పాలంతా కూడా పిండికి బాగా పట్టించాలండి. చేత్తో ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ పిండినైతే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు చేతులతో ఈ విధంగా బాగా దుద్దినట్టు మ్యాష్ చేస్తూ మనం ఈ పాలంతా కూడా పిండికి బాగా పట్టించాలి. మీకు ఎక్స్ట్రా పాలు కావాలన్నప్పుడు ఇంకా కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ కూడా మనం కలుపుకోవచ్చు. మనం చేతిలో ముద్ద పట్టామనుకోండి, మనకి ముద్ద రావాలి, తడి అనేది మన చేతికి బాగా తగలాలి. అలా మనం పిండినైతే కలుపుకోవాలి. పాలు కొంచెం తగ్గినా తడి లేకపోయినా మన ariselu అనేది విరిగిపోతుంది. కాబట్టి కొంచెం తడి ఉండేలాగా చూసుకొని ఇప్పుడు మనం పిండిని మరోసారి జల్లెడ పట్టుకోవాలి. మనం ఫస్ట్ టైం జల్లెడ పట్టకపోయినా పర్వాలేదండి, సెకండ్ టైం మాత్రం తప్పకుండా మనం జల్లెడైతే పట్టుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ మనం జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టకుండా చేసామనుకోండి, అందులో ముద్దలు ముద్దలు ఉంటుంది. కాబట్టి ఈ విధంగా జల్లెడ పట్టుకొని పిండి ఆరిపోకుండా చేత్తో ఈ విధంగా ప్రెస్ చేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో 2 కప్పుల వరకు బెల్లం వేసుకోవాలి. 2 కప్పుల బెల్లంకి 2 కప్పుల వరకు వాటర్ని అయితే తీసుకోవాలండి. కానీ మనం హాఫ్ కప్ పాలునైతే పిండిలో యాడ్ చేసాం కాబట్టి 1.5 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బెల్లం పాకం అవసరం లేదండి. ఒకసారి బెల్లం అంతా బాగా కలుపుకొని బెల్లం కరిగితే చాలు మనకి. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లం వాటర్ని మనమైతే ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాతే మనం ఫిల్టర్ చేసుకోవాలండి. ఒక ఫిల్టర్ పెట్టుకొని ఈ వాటర్ని మొత్తం మనం ఫిల్టర్ చేసుకుందాము.
ఈ విధంగా మొత్తం ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులో అయితే మనం ఏలకల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ వరకు ఏలకల పొడి యాడ్ చేస్తే సరిపోతుంది. 2 నుండి 3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఈ బెల్లం వాటర్నంతా కూడా ఉడికించండి. పాకం అవసరం లేదండి, బెల్లం వాటర్ ఉడికితే సరిపోతుంది మనకి. ఇందులో 1 స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు వాటర్ని అయితే బాగా ఉడకనివ్వండి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఇందులో పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ మనం వీటిని అయితే కలుపుకోవాలి. ఎక్కడ ముద్దలు ఉండకూడదండి, ఉంటలు రాకుండా మనం పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టేయండి. లోలో పెట్టుకొని పిండిని అయితే ఈ విధంగా బాగా కలుపుతూ ఉండాలి. ఒకవేళ మీకు కొంచెం పాలు కానీ వాటర్ కానీ యాడ్ చేయాలనుకున్నప్పుడు కొద్దిగా పాలునైతే వేడి చేసి పోసి మనం కలుపుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి, ఎక్కడ ఉంటలు లేకుండా. ఇందులో మరోసారి 1 స్పూన్ వరకు గీనైతే యాడ్ చేసుకోవాలి. పిండిని అయితే కూడా బాగా కలపండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ స్టేజ్లో ఆఫ్ చేసేసి ఒకసారి అంతా బాగా కలపాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత చేతికి మనము తాకే విధంగా వేడిగా ఉండేటప్పుడు కొద్ది కొద్దిగా పిండిని మనము చేతిలో తీసుకుంటూ మనం అరిసెలు అనేది ఒత్తుకోవాలి. సైజ్ అనేది మీ ఇష్టం అండి, మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకోవాలి. ఒక బటర్ పేపర్ తీసుకొని అందులో గీ అప్లై చేసుకున్న తర్వాత మనం ఈ అరిసెలు అనేది ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ విధంగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా వేడిగా ఉండేటప్పుడు ఈ అరిసెలు అనేవి వేసుకోవాలి. ఫ్లేమ్ని మళ్ళీ మీడియంలో టర్న్ చేసుకొని అరిసెలు వేసిన వెంటనే తిప్పకుండా అరిసెలు వేసిన ఒక్క నిమిషం తర్వాత అరిసెలు తానంతట అదే పైకి వస్తుంది కదా, చూడండి ఈ విధంగా వస్తుంది. అప్పుడు మనం రెండో వైపు తిప్పుకొని మనం అరిసెలు అనేది రెండు పక్కల తిప్పుకుంటూ మనం ఫ్రై చేయాలి. అరిసెలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు పక్కల తిప్పుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకొని మరో గెరిటె తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసామనుకోండి, ఇందులో ఉండే ఆయిల్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. అంతే అండి, ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. మనం నువ్వుల అరిసెలు చేసుకోవాలంటే మరి కొద్దిగా పిండి తీసుకొని ఈ విధంగా ఉంట చేసుకున్న తర్వాత నువ్వులలో ఈ విధంగా డిప్ చేసి తీసుకొని మనం ఒత్తుకోవాలి.
ప్లెయిన్ అరిసెల కన్నా నువ్వులు వేసిన ariselu చాలా బాగుంటాయండి. ఈ విధంగా ఒత్తుకోండి. వీటిని కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని బాగా మీడియంలో పెట్టుకుంటూ రెండు పక్కలా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. ఒకేసారి హైలో పెట్టారనుకోండి, పైన కలర్ చేంజ్ వచ్చి లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి మీడియం టు లో పెట్టుకొని మనం వీటినైతే ఫ్రై చేసి తీసుకుంటే మన ariselu అనేది రెడీ అయిపోయింది. చూసారు కదండి, తడిపిండి పాకంతో పని లేకుండా ఇన్స్టెంట్ ariselu ఎలా ప్రిపేర్ అయిందో. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.